మీడియాతో మాట్లాడుకుంటా, ఇక్కడ మాట్లాడుకోవడం అది పెట్రోల్.
భయ్యా సామాన్యుడు భయ్యా సామాన్యుడు మాట అప్పుడు ఆడగా నేను చచ్చిపోవడానికి వచ్చినండి.
అది నువ్వు చచ్చిపోవడానికి వస్తే ఇక్కడ మేమేం చేస్తాం?
మీరు వెళ్ళండి భయ్యా, నేను ఒకసారి మాట్లాడి అప్పటికే ఒక అన్యాయం చేయండి. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
అవును, నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఏంటి, మాకు ఎవడైతే ఏంటి? లేగో, నీకు తప్పది, లేగో, వద్దు మీడియా కట్టే.
హలో, అలా చేయకూడదు ఇక్కడ. మాట్లాడి.
ఏయ్! ఏంటది? ఏయ్! నాన్న మెల్లగండి. ఏ పోలీస్ ఫోన్ చేయండి. ఇక్కడ నీకేం సంబంధం వచ్చావు? ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అసలు? అసలు నీ ప్రాబ్లం ఏంటిరా బాబు? ఏయ్! నువ్వు ఆగు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. ఏయ్! నీ ప్రాబ్లం ఏంటి చెప్పరా బాబు. ఏయ్! ఆడికి ఏదో సామాన్యుడి మాట వినలేదట, ఆడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అట.
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయరా?
ఫోన్ చేయడం, నేను వీడియో తీస్తున్నాను అనుకో. నాగరాజ్ నీ ఫోన్ ఏది? ఫోన్ చేయి.
అది ఒక్కడే ఉన్నదా?
ఆడి సామాన్యుడట, ఆడికి ప్రాబ్లమ్స్ అట గవర్నమెంట్ వల్ల.
ఆడి సామాన్య ప్రాబ్లం అయితే ఎక్కడ ఎందుకు అడిగి?
ఏమో తెలీదు.
తెచ్చేస్తాను.
నాకు సిలిండర్ ఒకటి ఉంది, అడిదే రేపు వెళ్ళడానికైనా.